అందరికీ నమస్తే అండి. ఇక్కడ 21వ తారీఖు 8వ నెల ఆగస్టు 2025వ తారీఖు పుష్యమి నక్షత్రం ఉందండి. పుష్యమి నక్షత్రం రోజున అత్యంత శుభ నక్షత్రాలు అంటే ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోదగిన నక్షత్రాలు ఎవరంటే కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ, మృగశిర, చిత్త, ధనిష్ట, పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర, ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి. ఈ నక్షత్రం వాళ్ళు ఏ పనైనా మీరు చేసుకోవచ్చండి, ముఖ్యమైన పని వాళ్ళు. ఈ నక్షత్రం వాళ్ళ అంటే అశుభ నక్షత్రాలు భరణి, పుబ్బ, పూర్వాషాఢ, రోహిణి, హస్త, శ్రవణం, ఆరుద్ర, స్వాతి, శతభిషం. ఈ నక్షత్రం వాళ్ళు మాత్రం ఏదైనా ముఖ్యమైన పనులు ఉంటే వాయిదా వేసుకోవడం మంచిదండి. సో ఇక్కడ కొంతమంది అడుగుతున్నారు, పుష్యమి నక్షత్రం అంటే జన్మ నక్షత్రం రోజున ఏదైనా పని చేసుకోవచ్చా అంటే జన్మ నక్షత్రం రోజున అన్ని పనులు చేసుకోవడానికి కుదరదండి. మనం అది దోషపరమైనది, కొన్నిటికి మాత్రమే అది ముఖ్యమైన పనులు వాటికి ప్రత్యేకంగా ఉంటాయి. సో పుష్యమి నక్షత్రం రోజున ఏ నక్షత్రం వాళ్ళ ఆ నక్షత్రం ప్రయాణం మాత్రం అసలు చేయకూడదండి. ఓకే, మీరు ఏదైనా ఒకవేళ చేయాలనుకుంటే దేవాలయం దర్శనం, దైవ దర్శనం చేసుకుని చేసుకోవడం ముఖ్యమైనటువంటి సూచన అండి. శుభ నక్షత్రం వాళ్ళు ఏ టైంలో చేసుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ టైంను బేస్ చేసుకుని అంటే రాహుకాలం ఎప్పుడు దాకా ఉందండి, పగలు 1:30 నుంచి 3 వరకు, యమగండ కాలం ఉదయం 6 నుంచి 7:30 వరకు, వర్జ్యం ఉదయం 8:21 నుంచి 9:56 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుంచి 10:48, పగలు 2:48 నుంచి 3:36 వరకు. సో ఈ టైంలు కాకుండా మిగిలిన టైంలో మీరు ముఖ్యమైన పనులు ఉంటే చేసుకోవడం చెప్పదగినటువంటి సూచన. Thank you. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you. ధన్యవాదాలు.